హాయ్ అండి, welcome to Masth Fashion Guru. ఈ వీడియోలో చూద్దాము పైతానీ శారీస్ మేడం. పైతానీ శారీస్ అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. ఫైనల్ అనుకుంటేనే బుక్ చేసుకోండి. అన్ని ఆఫర్ ప్రైస్లు అయితే ఇస్తున్నాము. ఇది టూ థౌజండ్ రూపీస్ది ఓన్లీ. ఈ వీడియో చూసి ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకి only just fifteen hundred madam, పదిహేను వందలకి ఇచ్చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Weaving misprint and weaving mistakes లోనే వస్తాయి. బ్లౌజ్ హ్యాండ్కి ఇలా border, complete sari madam. Sari మొత్తం కూడా ఇలా ఇదే విధంగా వస్తుంది. పదిహేను వందలు. ఇది ఒరిజినల్ కళాంజలి రంకాట్ అండి, కంచిపట్టులో వస్తుంది. ఇది ఫోల్డింగ్ మారితే ఈ sari minimum eight thousand plus అండి. కంప్లీట్ రంకాట్ది, చాలా చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. బ్లౌజ్ ఇలాగా మిస్ అండ్ మ్యాచ్ లోనే వస్తాయండి ఈ శారీస్కి అయితే మాత్రం. బట్ బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా మగ్గం బ్లౌజ్ వేసుకోండి, దీనికి బాగా లుక్ వస్తుంది. చూపించుమా శారీ సరి చేసి చూపించు. మీకు వెడ్డింగ్ కలెక్షన్స్ నెక్స్ట్ మంత్ ఎటు వెడ్డింగ్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా వెడ్డింగ్ కలెక్షన్ తీసుకోండి. సూపర్ గా ఉంటుంది పీస్ మాత్రం, చాలా బాగా వచ్చింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ కే మేడం క్లోజ్ చేస్తున్నాను ఈ సారీ కూడా. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఈ sari price just thousand rupees madam, వెయ్యి రూపాయలకే ఇచ్చేస్తున్నాను. మంచి peel orange colour combination, lemon orange అంటారు కదా అలా ఉంటుంది. Lemon with light orange mix shade, thousand rupees madam only. And next వచ్చేటప్పటికి పైతానీలోనే బిగ్ బోర్డర్ అయితే వస్తుంది. లెహెంగాగా శారీగా మల్టిపుల్గా మీరు తీసుకోవచ్చు. ఇది కూడా అంతే, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కే క్లోజ్ చేసేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. పైతానీస్ చాలా మంది అడుగుతున్నారు. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అండి, కింద గ్రూప్ లింక్ ఉంటుంది, ఇన్స్టా పేజ్ లింక్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో అవ్వచ్చు. పాత గ్రూప్స్ ఏమీ లేదండి, అండ్ పాత మొబైల్ నెంబర్ కూడా లేదు. షాప్కి వచ్చే వాళ్ళు దయచేసి ముందుగానే క్వరీ చేయండి మేడం. ఇది బ్లౌజ్ చూసారా, designer blouse, Paithani blouse, designer blouse. ఇగోండి back, hands, neck part, sari అంతా క్రీమ్ కలర్ వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే, సూపర్ ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం, పదిహేను వందలు. నెక్స్ట్ మేడం ఇది కూడా అంతే, పదిహేను వందలు. లైట్ పెస్తా ఫ్యాబ్రిక్, ఇది టిష్యూ అండి. చిన్న చిన్న బుట్టాలు వచ్చినాయి, పైన కింద రెండు వైపులా కూడా బార్డర్ వస్తుంది. టోటల్ గా హెవీ వస్తుంది. And blouse full Paithani blouse, colour sea green అంటారు కదా ఆ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం, పదిహేను వందలకే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇది వైలెట్ బ్లూ పైథానీ అండి, వైలెట్ బ్లూ. దీని బ్లౌజ్ చూడండి, సూపర్ బ్లౌజ్ అండి. అసలు బ్లౌజ్ అయితే సూపర్ బ్లౌజ్. ఇదిగోండి మంచిగా ఫ్లవర్ నెక్ కాంబినేషన్ తోటి వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం, పదిహేను వందలకే వచ్చేస్తుంది శారీ అయితే. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి. సేమ్ ఇది చూడండి, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషను, చాలా బాగా వచ్చిందండి శారీ అయితే కనుక.
శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి అండి. బ్లౌజ్ అయితే మాత్రం డిజైనర్ కాన్సెప్ట్ తో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. సూపర్ ఉంటుంది మేడం శారీ. పదిహేను వందలు వీవింగ్ మిస్టేక్స్ లోనే వస్తాయి, బట్ మాక్సిమం రావు. ఒకటి అర తగిలితే అడ్జస్ట్ అవ్వాల్సిందే. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇక్తారా శారీలోదండి. ఇది కూడా అంతే, పదిహేను వందలకే క్లోజ్ చేసేస్తున్నాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం, ఏ శారీ అయినా తీసుకోండి, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్. శారీ మొత్తం కూడా ఇది. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. పదిహేను వందలు.
అక్క ఫోన్ తీసి ఛార్జింగ్ పెట్ట.
రా దొరికిందా madam? Next sari white colour sari అండి. చాలా చాలా సూపర్బ్ ఉంది. మీకు white colour creamish colour combination ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి బొట్టాల బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్, శారీ మొత్తం కూడా ఇదండి. బట్ చాలా బాగుంది, సూపర్ ఉంది మేడం శారీ అయితే. పదిహేను వందలకే ఇస్తున్నాం. బిగ్ బోర్డరు, బిగ్ బోర్డర్స్ అండి, అన్ని కూడా మంచి మంచి బిగ్ బోర్డర్స్ ఉన్నాయి. Just fifteen hundred madam offer price. Blouse running, hand కి ఇలా బోర్డర్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ మేడం, ఇదైతే సూపర్ లుక్ అయితే వస్తుంది. Parrot green colour combination, birds design. Total గా ఇవన్నీ పద్దెనిమిది వందలు, టూ థౌజండ్ రూపీస్ అమ్మిన వెరైటీ అండి. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కే క్లోజ్ చేస్తున్నాము. నెక్స్ట్ మేడం బేబీ పింక్ అడిగారు చాలా మంది. పీచ్లు బేబీ పింక్లు బాగా సేల్ అవుతున్నాయి. ఇవన్నీ ఫైవ్ థౌజండ్ రేంజ్ ప్లస్ ఉన్నటువంటి కలెక్షన్ అండి. పదిహేను వందల రూపాయలు మాత్రమే, ఫిఫ్టీన్ హండ్రెడ్కే క్లోజ్ చేసేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Offer price madam, offer rate. Blouse ఇది చూడండి ఎంత బాగుందో బ్లౌజ్, అసలు చాలా బాగుందండి బ్లౌజ్, చాలా అంటే చాలా బాగుంది. పదిహేను వందలు madam sari cost. Madam next sari parrot green colour combination. Sari అంతా కూడా రెండు వైపులా పీకాక్ డిజైన్ వస్తుంది. బార్డర్ చాలా బాగుంటుంది, బిగ్గెస్ట్ బార్డర్స్ అండి, మంచి బార్డర్స్. ఆ Mehndi green colour combination with Paithani border అయితే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ అయితే, బిగ్ బార్డరు. ఇది కూడా శారీ అంతా హెవీగా మనకి డిజైన్ అయితే వస్తుంది. చాలా మంచి పీసు. బ్లౌజ్ ఇది చూడండి, blouse running blouse, border, hand కి ఇలా రెండు వైపులా బిగ్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ మంత్ మ్యారేజ్ సీజన్ కాబట్టి తీసుకోండి మేడం, బడ్జెట్ రేట్ లో ఆఫర్ ప్రైస్ లో కూడా ఇస్తున్నాము. నెక్స్ట్ అండి చూడండి, శారీలో టర్కిష్ బ్లూ, నమలికంఠం బ్లూ కలర్ కాంబినేషన్, వైట్ ఉంది, గ్రీన్ ఉంది, పింక్ ఉంది, అన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. శారీస్ అయితే మాత్రం జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం, పదిహేను వందలకి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. నచ్చితే కనుక బుక్ చేసేసుకోండి. శారీ మొత్తం కూడా ఇది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగ పైతని బ్లౌజెస్ వస్తాయి. అట్లాగే పెళ్ళికి మీకు గిఫ్టింగ్ పర్పస్ గా తాంబూలాల్లో వాటిల్లో ఇవ్వడానికి కొంచెం మంచిగా పైతని బ్లౌజులు ఉన్నాయండి మన దగ్గర. రెడ్ కలరే వస్తుంది, ఇంకా వేరే కలర్ ఏం రాదు. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. మీకు పైతని బ్లౌజెస్ కావాలన్నా కూడా ఇస్తాము. అండ్ అట్లాగే ఇప్పుడు మంగళగిరి శారీస్ లో పైతని బ్లౌజ్ వేసి కుట్టిస్తున్నారు. సో అట్లా కూడా మీరు చేసుకోవచ్చు, కాంబినేషన్ గా పేరప్ చేసుకొని అయినా చేసుకోవచ్చు. శారీ మొత్తం కూడా ఇది. అండ్ బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది.
Only sari cost fifteen hundred madam, పదిహేను వందలకు ఆఫర్ ప్రైస్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఫుల్ పైతని అండి. ఆఫర్ ప్రైజెస్లో వస్తున్నాయి శారీస్ అయితే కనుక. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్. శారీ మొత్తం కూడా ఇది. అండ్ ఇది మనకి blouse weaving misprint, weaving mistakes లోనే అయితే వస్తాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం, పదిహేను వందలు మేడం. నెక్స్ట్ శారీ చూడండి, Rama green colour combination. Sari అంతా కూడా ఎంత బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం శారీ అయితే. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. Full of sari only just కేవలం అంటే కేవలం అంటే కేవలం ఓన్లీ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్, పదిహేను వందలు మాత్రమే మేడం. నెక్స్ట్ శారీ చూడండి, కళాంజలిలోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా అంతే పదిహేను వందలు పడుతుంది. చాలా మంచి కాంబినేషన్. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా ఇది. ఇవన్నీ కంచిపట్టు ఫోల్డింగ్లు అండి, అన్ని కంచిపట్టు శారీస్ లో వచ్చేటువంటి కలెక్షన్. పదిహేను వందలు మేడం శారీ కాస్ట్. తర్వాత బేబీ పింక్, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. రెండు వైపులా బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం శారీ. అసలు ఎంత బాగుంది అసలు శారీ అయితే, చాలా బాగుంది శారీ, సూపర్ గా ఉంది. బేబీ పింక్ మంచిగా మ్యాచింగ్ మ్యాచింగ్ కూడా అయింది. చూస్తా చూడండి, లాగరా శారీ లాగా
ఇది ఇయ్యండి.
భలే ఉందండి. చూడండి శారీ చూడండి ఎంత బాగుంది అసలు, భలే బాగుంది శారీ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉందండి పీస్ అసలు. బేబీ పింక్ ఎంత బాగుందండి శారీ, సూపర్గా ఉంది. Fifteen hundred madam sari cost. Okay అనుకుంటే బుక్ చేసుకోండి. సూపర్ శారీస్. నెక్స్ట్ అండి పైతనీస్. మీకు చిన్న బార్డర్స్ కావాలంటే చిన్న బార్డర్స్, మీడియం బార్డర్స్ కావాలంటే మీడియం బార్డర్స్ ఉన్నాయి, పెద్ద బార్డర్స్ కావాలనుకుంటే పెద్ద బార్డర్స్ కూడా ఉన్నాయండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. This is the blouse.
దొరికింది.
Sari cost వచ్చేటప్పటికి పదిహేను వందలు అండి. ఏదైనా తీసుకోండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. నెక్స్ట్ మేడం శారీ చూడండి ఎంత బాగుందో, ప్రెటీగా ఉంది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్, శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది, బాగుంటుంది piece. Orange colour combination, blouse running, హ్యాండ్కి ఇలా బార్డర్. పదిహేను వందలు మేడం శారీ ప్రైస్. ఆరెంజెస్ కానీ ఇదిగోండి. నెక్స్ట్ మేడం కంచిపట్టు లైట్ వెయిట్ కంచిపట్టులోనే మనకి కళాంజలి శారీస్ అండి.
సరే అమ్మా, ఒక ఒకసారి నెంబర్ నోట్ చేసుకొని తాళం కనిపించింది అనుకో ఇంటి తాళం
అంత నిలువుగా రంకాట్ శారీ అయితే వస్తుంది. పదిహేను వందలు మాత్రమే, పదిహేను వందలు మాత్రమే. బ్లౌజ్ పీస్ అయితే ఇది full on brocade blouse, full on brocade blouse.
మా వారి దగ్గర ఉందిగా, ఇంకా అది తీసుకొని తీ రమ్మని చెప్పి తీసుకొద్దాం.
Next madam Paithani violet purple colour combination, violet purple colour combination, చిన్న బోర్డరు, శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది.
Eight triple five eight seven three five eight nine.
బ్లౌజ్ ఇలా full designer blouse, Paithani blouses, Paithani blouses కూడా ఉన్నాయి, పైథానీ శారీస్ కూడా ఉన్నాయండి.
Nirmala. ఉంటే కనుక కాల్ చేయమ్మా.
కావాల్సిన వాళ్ళు షాప్ కూడా రావచ్చు. మీరు ఆఫ్లైన్ షాప్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. సింగిల్ శారీ అయినా సరే ఆన్లైన్లో ఇస్తాము, ఆఫ్లైన్లో ఇస్తాము, అండ్ హోల్సేల్ కూడా ఇస్తాము. ఎవరికైనా కావాలి అనుకున్నా కూడా తీసుకోండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. Only for the pricing of fifteen hundred madam. రండి వచ్చేయండి.
ఒక్క నిమిషం.
సరే మేడం, నెక్స్ట్ శారీ అండి. బేబీ పింక్లోనే ఇంకొకటి పైతనీలో మీకు ఇలాగా యానిమల్ ప్రింట్స్ వద్దు అనుకుంటే యానిమల్ ప్రింట్స్ లేకుండా కూడా ఉన్నాయి. మీరు వీడియో ప్రశాంతంగా చూసుకొని తీసుకోండి. యానిమల్ ప్రింట్స్ లేకుండా ఫ్లవర్ డిజైన్, ఫ్లవర్ డిజైన్తో సహా కూడా వచ్చింది. పదిహేను వందలు madam sari cost. Next madam blue colour combination చాలా బాగుంటుంది ఈ పీస్ కూడాను. మంచి బ్లూ అండి, బ్లూ రన్నింగ్ బ్లౌజ్, మనకి హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. పదిహేను వందలు పడుతుంది sari cost, fifteen hundred madam. Next piece అండి, శారీ కాంబినేషన్ అంతా కూడా ఇలా వస్తుంది. కళాంజలి బ్లౌజ్ రన్నింగ్ డిజైన్ మొత్తం కూడా ఇది కంచిపట్టులో Kalanjali saris madam, fifteen hundred. So చాలా చాలా కలెక్షన్స్ అయితే ఇస్తున్నాము. వీడియోని పూర్తిగా చూసుకొని బుక్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, బెల్ మాత్రం క్లిక్ చేసుకోండి. ఇది half and half madam, sorry చెప్పడం మర్చిపోయాను, హాఫ్ అండ్ హాఫ్. పళ్ళు ఒక కలర్ వస్తుంది, బ్లౌజ్ ఇంకొక ఫ్రిల్ పార్ట్ వచ్చేటప్పటికి ఇంకొక కలర్ కాంబినేషన్ వస్తుంది.
నిన్న కాశ్మీర్ యూనిఫామ్ బ్లాక్.
ప్యారెట్ గ్రీను, ఇలా ప్రిల్స్ వచ్చేటప్పటికి మనకి లెమన్ గ్రీన్ వస్తుంది. లెమన్ గ్రీన్ అండ్ పళ్ళు ప్యారెట్ గ్రీన్ మేడం, టూ కాంబినేషన్స్తో ఉంటుంది చూడండి. ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇది ఒక్కటే పీస్ వచ్చింది. And last and final piece madam. So కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి, మెసేజ్ చేయండి. స్టార్టింగ్లోనే నెంబర్ ఉంటుంది చూడండి మేడం. నైట్ మెసేజ్ చేస్తే మార్నింగ్ రిప్లైలు ఇస్తాము. రెస్పాన్స్ కావట్లేదు అని చెప్పని కామెంట్ సెక్షన్స్లో పెడుతున్నారండి, కంపల్సరీగా రెస్పాండ్ అవుతాము. మిడ్ నైట్ మెసేజ్ చేసి మెసేజ్కి రిప్లై ఇవ్వలేదంటే ఎలా చెప్పండి. నైట్ వచ్చిన మెసేజ్లు next day morning sort out చేస్తాము, ఓకేనా? Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye bye.